ఢిల్లీ పెద్దలపై తెలంగాణ మంత్రులు అనకబూలారట. పిఎస్సి మీటింగ్ అని చెప్పుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇరవై మూడు మంది పిఎస్సి సభ్యులకు మాత్రమే ఆహ్వానాలు, మంత్రులను కూడా పిలుస్తారని ఊహించుకున్నారంట. తీరా మంత్రులు ఆడి ఆశలు అడియాసలు చేసిన పార్టీ పెద్దలు, దీంతో చిన్నబుచ్చుకున్న మంత్రులు తెగ ఫీల్ అయిపోతున్నారంట. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత తొలిసారి పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశంలో ఏఐసిసి నేత కేసీ వేణుగోపాల్ సమక్షంలో పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి ఆధ్వర్యంలో జరిగింది. అదే ఇప్పుడు telangana మంత్రుల అలకకు కారణమైందంట. ఈ సమావేశం జరుగుతుందని తెలిసినప్పటి నుంచి ఏ విషయాలు మాట్లాడాలో, ఏ అంశాలను ప్రస్తావించాలో పెద్ద హోంవర్క్ చేశారంట మంత్రులు. కానీ కాంగ్రెస్ పెద్దలు ఈ సమావేశానికి పిఎస్సి సభ్యులను మాత్రమే ఆహ్వానించి మంత్రులకు బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. దీంతో ఇన్విటేషన్ లేని మంత్రులు అవమానంగా ఫీల్ అవుతున్నారనేది గాంధీ భవన్లో వినిపిస్తున్న టాక్. ఆహ్వానం అందకపోవడంతో మంత్రులు ఆగ్రహంగా ఉన్నారంట. మొదటి నుంచి పిఏసీ మీటింగ్ అని చెప్పుకొచ్చారు. పిఏసీ సభ్యులను ఎలాగో ఆహ్వానిస్తారు, ఇక మంత్రులను కూడా పిలుస్తారని అందరూ ఊహించుకున్నారు. కానీ వారి ఆశలు అడియాసలు అవటంతో పిలుపురాని మంత్రులంతా గుర్రుగా ఉన్నారంట. ఇంతకీ పిఏసీ సమావేశానికి మంత్రులు ఎందుకు అంత ఆసక్తి కనపరిచారనేది బహిరంగంగా చర్చ జరుగుతుంది. సరే, పిలుపు లేదు, కనీసం గౌరవంగా అన్న పిలవలేదని నారాజు. ఏఐసిసి సంస్థాగత general secretary K C Venugopal P A C meeting హాజరవుతారని తెలిసి మంత్రులంతా ఇంట్రెస్ట్ చూపించారు. కానీ నాలుగేళ్ల కిందట నియమించిన ఇరవై మూడు మంది పిఏసీ సభ్యులకు మాత్రమే ఆహ్వానం అందాయని టాక్. దీంతో అసంతృప్తికి గురైన సదరు మంత్రులు పార్టీ ముఖ్య నేతలకు ఫోన్లు కొట్టి తమ అసంతృప్తి తెలియజేస్తున్నారని టాక్. నాలుగేళ్ల కింద వేసిన కమిటీని అప్డేట్ చేయలేదు, కనీసం కేసీ వేణుగోపాల్ వచ్చిన సందర్భంగానైనా గౌరవప్రదంగా పిలుపులేదని నారాజయ్యారట. పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపై చర్చలో తమ భాగస్వామ్యం అవసరం లేదా అని ప్రశ్నించారంట. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సన్నద్ధమవుతున్న నేల పలు సూచనలు ఇవ్వాలని భావించారు మంత్రులు. కానీ కీలక సమావేశానికి ఆహ్వానించకుండా అవమానించారని రగిలిపోతున్నారని టాక్. మరి ఈ వ్యవహారాన్ని పార్టీ అధిష్టానం ఎలా డీల్ చేస్తుంది, మంత్రులను ఎలా సముదాయిస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. పాపం పిఎస్సి సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మంత్రులను పిలవలేదంట, వాళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారంట ఇక్కడ.